ఒంగోలు నుంచే పోటీ చేస్తానని మాజీ మంత్రి ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు తాడేపల్లిలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డితో సమావేశం అయిన అనంతరం మీడియాతో బాలినేని మాట్లాడారు అభ్యర్థుల ఎంపిక శుక్రవారం ఫైనల్ అవుతుందని బాలినేని అన్నారు గిద్దలూరు అభ్యర్థిని రేపు ఫైనల్ చేస్తారని జిల్లాలోని కొన్ని నియోజకవర్గాలకు నన్ను కూడా వెళ్లి పరిశీలన చేయాలని జగన్ సూచించారని అన్నారు అభ్యర్థులు ఎక్కడ ఎవరు పోటీ చేస్తారో సీఎం రేపు ఫైనల్ చేస్తారని చెప్పారు నాలుగు రోజుల్లో ఒంగోలు ఇంటి స్థలాల కొనుగోలును నిధులు ఇస్తామని సీఎం హామీ ఇచ్చారని అన్నారు రెడీ ఏంటి వివాదం నడుస్తూ ఉంది ఈ మధ్యలో మీ పేరు పదే పదే తెరపై కూర్చో ఉంది ఏంటి అసలు ఏం జరిగింది సార్ ఏం చర్చించారు సార్ ఏం లేదు జిల్లా కాన్స్టిట్యూన్సీలు సీట్లు ఎవరైతే బాగుంటుందని చర్చించింది రేపు కొంత వర్క్ జరిగింది రేపు ఫైనల్ గా లిస్ట్ అనౌన్స్ చేస్తారు మీరు కూడా నియోజకవర్గం మారుతున్నారు అంటున్నారు నియోజకవర్గం మారుతుందా ఎందుకు మారుతుంది నేను ఒంగోలు అని పోటీ చేస్తాను సరే ఇళ్ల పట్టాల విషయంలో మీరు గతంలో కొన్ని కామెంట్స్ చేశారు ఇళ్ల ఇచ్చిన తర్వాత పోటీ చేస్తానని చెప్పి దానికి సంబంధించిన క్లారిటీ వచ్చింది ఫోర్ డేస్ లో అమౌంట్ వేస్తామని చెప్పి సీఎం గారు హామీ ఇచ్చారు కాన్స్టిట్యూన్షియల్ కి సంబంధించిన మార్పు పైన మార్పుపైన పైన ఏమన్నా క్లారిటీ ఇచ్చారు సార్ కాన్స్టిట్యూన్షియల్ సంబంధించి

అదే దానికి సంబంధించి సురేష్ వీళ్ళందరూ సురేష్ ని అనౌన్స్ చేశారు కదా సురేష్ కి చేయాలి సార్ సార్ మీరు గిద్దలూరుకి సంబంధించి మీ నాయకులు కూడా మీరు రమ్మని చెప్పారు చెప్పారని తెలిసింది ఏంటి సార్ గిద్దలూరుకి సంబంధించి నియోజకవర్గాల్లో ఇవన్నీ రమ్మని చెప్పలేదు వాళ్ళే వస్తారు మీ అనుచరులు అంతా కూడా వచ్చారనేది మామూలుగా వస్తారు దానికి ఏం ప్రాబ్లం లేదు టికెట్ టికెట్ అన్ని కూడా సంబంధించి ఏమైనా క్లారిటీ వచ్చింది సార్ అన్నారాంబాబు గారు పోటీ చేయాలని ప్రకటించారు ఇప్పటికి ఏమన్నా క్యాండిడేట్ రేపు ఫైనల్ ఓకే సార్ ఓకే సార్